ఓకే అండి.
ఆ, వాడు పదేళ్ళోడు ఐదేళ్ళైనా పుట్టిన పిల్లోడైనా చచ్చిపోవాలంటే ఖచ్చితంగా చచ్చిపోతాడు వాడు. వాడు ఆయుష్ ఎంత మడుకుంటే అంత మడికే బతుకుతాడు.
స- ఆ, చచ్చిపో అవునండి అవునండి.
ఆ వీడు లేదు డాక్టర్ వచ్చాడు వీడు చచ్చిపోతాడు అన్నాడు కూడా చాలా మంది బతికారు తెలుసా మీకు?
ఆ, ఆ, బతికారు బతికారండి.
ఉదాహరణ చెప్తానండి.
ఆ, ఆ.
ఈ కర్నూలులోనో లేకపోతే ఎక్కడో అనంతపురంలో ఎక్కడో కాటి కాపరి ఉన్నాడు ఒక ఆయన, మీరు యూట్యూబ్ లో కొట్టి చూడండి.
ఆ.
ఆయన ముప్పై సంవత్సరాల బట్టి కాటి కాపరి.
ఉమ్.
ఆయన మొత్తం తొమ్మిది మందిని చూశాడు చచ్చి బతికిన వాళ్ళని.
ఆహా.
తీసుకొచ్చి అక్కడ పనుకోబెడితే డాక్టర్ సర్టిఫికెట్ కూడా ఇచ్చాడు ఒక ముసలమ్మకి.
ఉమ్.
డెబ్బై అరవై ఏళ్ళమ్మ డెబ్బై ఏళ్ళ ముసలమ్మకు, డెబ్బై ఏళ్ళు అనుకుంటా.
ఉమ్. ఆయ్.
ఆ చచ్చిపోయి తీసుకెళ్ళాను, డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తే ఆ శవాన్ని హాస్పిటల్ పెట్టుకుని రాత్రి తీసుకొచ్చి కాటి కాపరి దగ్గర అదే ఆ శ్మశానంలో పడుకోబెట్టారు.
ఉమ్. ఉమ్.
పడుకోబెట్టి కాటి కాపరి అసిస్టెంట్ ఉంటే అతనికి చెప్పారు, అయ్యా రేపు పొద్దున వచ్చి మేము దహన సంస్కారాలు చేసుకుంటాం, మాకు ప్లేస్ లేదని చెప్పి అక్కడ పడుకోబెట్టారు.
ఉమ్.
ఈ కాటి కాపరి ఏం చేశాడు, పొద్దున్నే వెళ్ళి రాత్రి ఫోన్ వచ్చింది కదరా ఎక్కడరా ఆ శవం ఉందంటే ఎక్కడ అంటే ఇక్కడ ఎవరు లేరండి అని చెప్పి అతను అన్నట్ట.
ఆయ్.
చూస్తే ఆ ముసలమ్మ అక్కడ కూర్చొని ఉంది ఒక ఆమె.
ఉహుం.
కాటి కాపరి అన్నట్ట, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు ఎవరంటే, ఏమోనండి నాకు తెలియని హాస్పిటల్లో పొద్దున నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు అన్నట్ట.
ఉహుం.
వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూస్తే ఆశ్చర్యంగా ఆమె పది సంవత్సరాలు బతికిందట. తర్వాత డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చినామె చని చనిపోయిందని సర్టిఫికెట్ ఇచ్చినామె ఎలా బతికింది?
ఆయ్. ఉమ్.
First point. రెండో పాయింట్, ఒకరిని దహన సంస్కారాలు తీసుకెళ్ళి చితి మీద పడుకోబెడితే వాళ్ళ చేతులు కళ్ళు కదిలినీట.
ఉమ్. ఆహా.
మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే వాడు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు బతికాడు.
ఆయ్.
ఇలా జీవితంలో మెరాకిల్స్ అనేవి అందరికీ జరగవు, కొంతమంది జరుగుతుంటాయి. అవి ఎందుకు జరుగుతాయి ఎవరికి తెలియదు, అదంతా భగవతేచ్ఛ అనుకుంటాం మేము.
అవునండి అవునండి.
అర్థమైందా?
ఉమ్.
అట్లా కాబట్టి ఇప్పుడు మనకి మనం డిసైడ్ చేసుకుని రోగాన్ని ఇది నాకు ఏసే తగ్గించాడు అనుకోవడం అంతకంటే అవివేకం ఇంకోటి ఉండదు నాకు తెలిసి. నువ్వు స్కాన్ చేసి రిపోర్ట్లు వచ్చి డాక్టర్ కన్ఫర్మ్ చేసిన తర్వాతే మనం ఏదైనా చెప్పాలి.
ఉమ్.
అది క్యాన్సర్ కానీ ఎయిడ్స్ కానీ ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి కానీ ఏదైనా డాక్టర్ స్కానింగ్ చేసి చెప్తేనే అది మనం నిర్ధారించుకోవాలి.
ఆయ్. ఆ.
గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎప్పుడు ఆయనకి ఏం పని పాట లేదండి దేవుడికి. బలానా నీ పేరేంటి చెప్పావు ఇందాక?
ఉమ్. నా పేరు సోమేశ్వరరావు.
ఆ సోమేశ్వరరావు గారికి జ్వరం వచ్చింది, సోమేశ్వరరావు గారికి కాలు నొప్పి వచ్చింది, సోమేశ్వరరావు కన్ను నొప్పి వచ్చింది, ప్రార్థన చేసి తగ్గిస్తానని చెప్పి ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు దేవుడు అనేవాడు. ఎంత అవివేకమైన మాట. ప్రపంచం మొత్తం ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎనిమిది వందల కోట్లు కూడా దేవుణ్ణి నమ్మేవాళ్ళు, రకరకాల దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉన్నారు.
ఎనిమిది వందల కోట్లు ఉన్నారండి. ఎనిమిది ఎనిమిది వందల కోట్లు ఉన్నాడు మన ప్రపంచ జనాభా.
అంతే అంతే.
ఉమ్, ఇరవై మూడు కోట్లు అంటున్నారు.
ఇరవై మూడు కోట్లు కాదు స్వామి, మన భారతదేశ జనాభా నూట నలభై,
ఆ, ఆ, మన భారతదేశమా, ప్రపంచ దేశం కాదు.
ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా. ఎనిమిది వందలు
ఉహు, ఎనిమిది వందలా? ఆహా.
ఆ ఎనిమిది వందల కోట్లు.
ఉహుం,
భారతదేశంలో నూట నలభై ఎంత ఉన్నారు, చైనాలో నూట అరవై ఎంత ఉన్నారు, నూట యాభై నూట అరవై ఉన్నారు చైనా.
ఉహుం.
ఇక్కడే మూడు వందలు అయ్యారు.
అదే అదే అదే.
మిగతా వాళ్ళందరూ కలుపుకొని ఇంకా ఉంటారు కొంత, ఒక ఐదు వందలు ఆరు వందలు ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆరు వందలు అనుకో, అదే ఆరు వందలు కాదు ఐదు వందలు.
ఉమ్, ఉమ్.
మొత్తానికి ఇలా ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు.
సరేగానండి సార్, నాకు ఒక చిన్న డౌట్.
సరే, ఇంకొక డౌట్ నాకు, యేసయ్య మనుషులకు జ్వరాలు వస్తే రోగాలు వస్తే తగ్గిస్తాడని నీకు నమ్మకం ఉంది ఉంది.
మీరు ఉందండి.
మరి జంతువులకి పక్షులకి వీటికి దేవుడు పట్టించుకోడా? వీళ్ళ జంతువులు పట్టించుకోడా మన యేసయ్య?
ఎందుకు పట్టించుకోడు? సమస్త సమస్త జీవులు కూడా పట్టించుకుంటాడు,
పట్టించుకుంటాడు. మరి ఈ బాప్టిజం తీసుకోలేదు కదా, యేసుని నమ్మలేదు కదా, మరి వీటికి ఎట్లా తగ్గిస్తాడు?
అవి వాటికి బాప్టిజం ఉండదు, మనుషులకే బాప్టిజం కానీ పశువులకి బాప్టిజం ఏంటండి?
మరి వాటికి దేవుడు ఎలా కరుణిస్తాడు? ఇప్పుడు నువ్వు ఉన్నవయ్యా, ఒక నిమిషం, నేను
కరుణిస్తాడండి. ఆ పశువులు అంటే మనిషికి విష జ్ఞానం ఉంటుంది, పశువులకు ఉండదు.
నేను నేను చెప్తున్నా ఒక మాట, నువ్వు ఉన్నావు, నువ్వు వచ్చేసి యేసయ్య నాకు తగ్గించాడు, నీకు తగ్గించేసాడు. నేను ప్రార్థన చేయను యేసయ్యకి, కానీ నాకు తగ్గిపోద్ది, ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీయించుకుంటా, తగ్గించుకుంటా. కానీ బర్రెకి యేసు అనేవాడు ఉన్నాడని తెలియదు కదా. మరి బర్రెకి జ్వరం వస్తే కూడా తగ్గిపోయింది, బర్రెకి బర్రెకి రకరకాల జబ్బులు వస్తాయి, కోళ్ళకి ఇన్ఫెక్షన్లు వస్తాయి. మరి
మీరు హాస్పిటల్కి వెళ్తా అంటున్నారు కదండి, ఆ బర్రెలు కూడా హాస్పిటల్కి తీసుకెళ్తే తగ్గించుకుంటారండి అలాగా.
మరి వాటికి యేసయ్య, ఇప్పుడు నేనున్నానండి, ఓ ప్రభువా
ఆ మీరు వేసే నమ్మరండి, మీరు వేసే నమ్మరు, వేసే మీకు నమ్మకం లేదు. అలా బర్రెలు కూడా వేసే నమ్మకం లేదు.
చెప్ చెప్పేదినండి, కాదు కాదు కాదండి, నా ప్రశ్న మీరు శాంతం వినాలి.
అయ్యా ఆ నమ్మకం లేని వాడికి ఏం తగ్గుతుందండి? చెప్పండి.
మీ ఇంట్లో బర్రె ఉందండి, ఆ ఏసయ్యా నా బర్రెకి జ్వరం వచ్చి తగ్గించమంటే తగ్గించడా అండి?
ఉంది. మన అడిగితే తగ్గిస్తాడు, అడగాలి కదా ఎవరో ఒకరు.
ఆ ఓ పని చేయండి సార్, మీరు ఓ పని చేయండి సార్.
రికమెండేషన్ ప్రార్థన, రికమెండేషన్ ప్రార్థన ఉండాలి కదండి, రికమెండేషన్ ప్రార్థన అంటారు దాన్ని.
అదే అదే అందుకే మీరు ఏం చేస్తారంటే, మంచిగా నేను మీరు నిజంగా మీకు గనక ఇప్పటిదాకా మీరు నమ్మింది నిజము అని మీరు అనుకుంటే బజార్కి వెళ్ళండి, ఒక మంచి నాటు కోడిని కొనుక్కోండి, ఓకేనా? ఫస్ట్ ఆ కోడి వేరే కోడితో తిరగకూడదు, అంటే పొదగకూడదు, అంటే దాన్ని సెక్స్ చేయకూడదు, వేరే కోడితో పుంజుతోటి కలవకూడదు.
అదే అదే
ప్రార్థన చేసి అది గుడ్లు పెట్టేటట్టు చేయాలి ఫస్ట్. లేదా అది ఆల్రెడీ కలిసింది, ఒక్క రోజుకు రెండు గుడ్లు పెడితే చాలు ఏసయ్యా నీ మీద నాకు గట్టి నమ్మకం ఉంటుందని మీరు ప్రార్థన చేయండి.
సరే ఓకే అండి, మీ మాటకి మీ మాటకి నేను ఒప్పుకుంటున్నానండి. అలా గుడ్లు పెడితే దానికి ప్రతిఫలం ఏంటి చెప్పండి.
ఏంటది?
ఇప్పుడు కోడిని అలా కోడి కోడి పెట్టని అలా కదండి సార్, కోడి పెట్టని తీసుకొస్తాను నేను బజార్లోంచి కొనుక్కొస్తాను.
దేవుడు యందు విశ్వాసము డబల్ అయిపోద్ది మనకి.
మీరు చెప్పినట్టే ఒక గదిలో బంధించేస్తాను దాన్ని.
బంధించకండి, తప్పు తప్పు.
మరి ఇంక మీరేంటి మరి మరి పుంజు దగ్గరికి వెళ్ళకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి?
గదిలో కాదు, దానికి ఒక చిన్న షెడ్ వేసి దాంట్లో పెట్టు.
అదే అండి, పోనీ చిన్న షెడ్ వేసి పోనీ పెడతాను, మేత మేత నీళ్ళు పెడతాను, పుంజు దగ్గరికి వెళ్ళను. దాన్ని ఎక్కడ వయసు వచ్చిన తర్వాత గుడ్లు పెట్టాలి అంతే కదా.
అంతేనండి, కరెక్ట్. మీరు అడగచ్చు ఇది ఎందుకండి అని.
అదే నేను నేను అడగను, నేను అడగనండి.
ఏమండి మీకు క్యాన్సర్
మీరు చెప్పారు, మీరు చెప్పారు, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. దాన్ని గుడ్లు పెట్టిస్తాను, గుడ్లు పెట్టిస్తే ప్రతిఫలం ఏంటి చెప్పండి.
ఏంటండి ఇప్పుడు మీకు క్యాన్సర్ వచ్చి తగ్గించాడండి ఏసయ్య, మీకు ఇరవై నాలుగు గంటలు చేసే ఇరవై నాలుగు గంటలు
కోడిని నా గొడవ పక్కనట్టండి. మీరు కోడి గురించి చెప్పారు, మీరు కోడి గురించి చెప్పారు, కోడి గురించి మాట్లాడండి.
కాదు కాదు అంటే దీని అర్థం ఏంటి? కాదు కాదు, ఒక నిమిషం వినండి.
చెప్పండి.
అంటే మీ విశ్వాసం బలపడింది, మీకు క్యాన్సర్ వచ్చి తగ్గిపోయింది, మీ విశ్వాసం బలపడింది.
ఆ! ఇప్పుడు నా విశ్వాసం బలపడాలంటే మీరు చెప్పింది నేను నమ్మాలి అంటే, ఇప్పుడు నేను పది మందికి చెప్తా యేసయ్య గురించి. అయ్యా బలానా ఆయన రోజు యేసయ్య నమ్మి రెండు గుడ్లు పెట్టించాడు. కాబట్టి మీ విశ్వాసం మీ దగ్గరే కాదు. యేసయ్య ఏం చెప్పాడంటే నా గురించి
రెండు గుడ్లు అంటే రోజు రోజుకి రెండు గుడ్లు అండి.
ఒక్కరోజు పెడితే చాలు సార్, రోజుకి అవసరం లేదు. ఒక్కరోజు రెండు గుడ్లు పెడితే చాలండి.
ఒక రోజు రెండు గుడ్లు ఎందుకు పెడద్దండి? రోజుకు గుడ్డు పెడద్ది దాని రివాజ్ ప్రకారంగానే. అంటే మీరు అంటే అంటే మీరు అంటే
మరి నీకు క్యాన్సర్ ఎట్లా తగ్గిందండి? కాదండి ఒక్క నిమిషం. మరి యేసయ్య మీ క్యాన్సర్ ఎలా తగ్గించాడు?
నా నమ్మకం నమ్మకమే పెట్టుబడి.
మెడిసిన్స్ వాడకుండా, మెడిసిన్స్ వాడకుండా.
ఇప్పుడు అలా కదండి, ఒక ఒక మందు వేసుకోవాలంటే ఆ మందు ఆ మందు మీద ఆ మందు బిళ్ళ మీద మీకు నమ్మకం ఉంటేనే తగ్గుద్ది, తగ్గదు.
కాదు కాదు.
చూసుకోండి కావాలితే.
ఎవరు చెప్పారు? అయితే ఒక పని చేద్దాం సార్, ఒక మంచి పాయిజన్ బాటిల్ ఇస్తాం మీకు, అది తాగేసేయండి.
చెప్పండి. ఇవ్వండి. ఎన్ని లీటర్ ఇస్తారా, అర లీటర్ ఇస్తారా?
ఎంట్రీనండి, ఎంట్రీ చూసారా?
అది ఏంటి పాయిజన్ తెలుసండి, పాయిజన్ అంటే ఏంటంటే తెలుసు నాకు.
అదే ఒక పావు లీటర్ ఇస్తాను సార్. మీకు ఇది పని చేయదు పని చేయదు అని మనసులో అనుకోండి గట్టిగా.
పావు లీటర్ ఇవ్వండి. పావుగా పావు లీటర్ ఇవ్వండి, పావు లీటరు.
ఎంట్రీని ఒక పావు లీటర్ ఇస్తారు, ఇది పని చేయదు పని చేయదు అని మనసులో అనుకోండి బలంగా.
అలాగే అలాగే.
చూద్దాం అప్పుడు. అప్పుడు మీరు చెప్పినవన్నీ నేను నమ్ముతాను. మరి ఆల్రెడీ మార్క్స్ వార్తలో ఉంది సార్.
సరే, నా మీరు ఇంకా బైబిల్లోకి వెళ్ళొద్దు, బైబిల్లోకి వెళ్ళొద్దు, మామూలుగా మాట్లాడుకుందాం, బైబిల్లోకి వెళ్ళొద్దండి.
అంటే బైబిల్ అంటే విశ్వాసం లేదా మీకు?
విశ్వాసం ఉందో లేదన్నది అనేది పక్కనెట్టండి, బైబిల్లోకి వెళ్ళొద్దు, మామూలుగా మాట్లాడండి.
అది ఏం సార్ మీరు మీరు మన ఏసై నమ్మాలంటే బైబిల్ తెలుసుకోవాలి కదండి.
ఈ బైబిల్ తెలుసుకునేది ఏముందండి, విశ్వాసం ఉండాలి మీరే అంటున్నారు, విశ్వాసం ఉంది నాకు, బైబిల్ తెలుసుకోవడం అవసరం ఉందా?
సరే, ఆ బైబిల్ సంగతి తీసి పక్కన పెట్టేయండి. అత్తయితే మీరు కనీసం దానికి గుడ్ రెండు గుడ్లు పెట్టించి నాకు ఫోన్ చేయండి.
అది అది చెప్పండి. రెండు గుడ్లు పెట్టదు అది, లోకానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీరు. రెండు గుడ్లు అంటే ఆ స్త్రీ ముగ్గురు పిల్లలకి అంటుంది, అలా కాదండి, స్త్రీ ముగ్గురు పిల్లలకి అంటుంది, నలుగురు పిల్లలకి అంటుంది అంటే కోడి కూడా రెండు గుడ్లు పెడద్దని ఎక్కడ ఉందండి?
మరి డాక్టర్ ట్రీట్మెంట్ చేయ కాదండి, ఉందండి, పెట్టాలండి. మరి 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 ఏసై మహిమే ఉందండి ఇంకా.
ఊరుకోండి, బలి చెప్పారండి.
సార్ ఇప్పుడు మీ క్యాన్సర్ తగ్గడానికి కారణం ఏంటండి?
కారణం ఏముంది, విశ్వాసం.
అది మరి ఆ విశ్వాసం కోడి మీద ఎందుకు ఫలించదు?
కోడికి లేదు విశ్వాసం అయితే.
ఆ కోడికి ఇప్పుడు మీ ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు.
అలా కాదు, కోడికి విశ్వాసం ఉండాలి కదా దేవుడి మీద.
కోడికి కాదండి, ఒక్క నిమిషం మీరు నా మాట వినాలి.
చెప్పండి, వింటున్నాను కదా.
విశ్వాసం అనేది దేవుడు ఏం చెప్పాడంటే, నా గురించి వేరే వాళ్ళు ప్రార్థన చేసినా ఆ విశ్వాసం ఉంటే ఫలిస్తుందని చెప్పాడు ఆయన.
వాళ్ళకు కూడా ఉండాలి విశ్వాసం. అబ్బా భలే చెప్పారండి మీరు, వాళ్ళకు కూడా ఉండాలి విశ్వాసం.
ఇప్పుడు మీ భార్య గారి కాదు, మీ భార్య గారి జ్వరం వచ్చిందండి, ఆమె లేకుండా లేవలేకుండా ఉన్నది.
ఆమెకు విశ్వాసం ఉండాలి దేవుడు అంటే, ఆమెకి విశ్వాసం లేకుండా తగ్గదండి.
ఒక్క నిమిషం నన్ను చెప్పనండి.
చెప్పండి చెప్పండి.
మీ భార్య గారి క్రిస్టియనే, మీరు క్రిస్టియనే.
మా భార్య క్రిస్టియన్ కాదు, నేనే క్రిస్టియన్.
ఆమె బా సరే చెప్పేదినండి.
చెప్పండి పోనీ.
కాదు, ఆమె జ్వరం వచ్చింది, ఆమె ఓపిక ప్రార్థన చేసుకునే ఓపిక లేదు.
చెప్పండి పోనీ.
మీరు ప్రార్థన చేస్తే ఏసయ్య అంటాడా ఎండా?
వింటాడు.
మరి నాకు అయ్యా ఏసయ్యా ఇది నాకు పరీక్ష, నువ్వు ఉన్నావని ప్రూవ్ చేయాలంటే కంపల్సరీగా నువ్వు ఉన్నావని నేను విశ్వసించాలి అంటే జనాల కళ్ళు తెరిపించాలి. ఇది జనాల కళ్ళు తెరిపించే విషయం, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది
చెప్పండి, గుర్తుపెట్టుకుంటాను, చెప్పండి.
ఈ జనాలందరి కళ్ళు తెరిపించాలంటే నీ మహిమ కనపరచాలి.
అవును
ఆ నీ యొక్క మహిమని అందరికీ తెలియాలి అంటే మీరు ఈ కోడి చేత రెండు గుడ్లు పెట్టించండి చాలు ఒక్క రోజుకి.
అవును. చెప్పండి, మీరు చెప్పేది మీరు చెప్పేది వాస్తవం కాదు, వాస్తవం చెప్పండి. ఏదండి ఏ కొన్నా రెండు గుడ్లు పెడితే నాకు చూపించండి.
సార్ ఒక పని చేయండి సార్, మీ ఊర్లో చేయలేనోడు కాళ్ళు లేనోడు ఎవడో ఒకడు ఉంటాడుగా, ఒక చెయ్యి లేనోడో కాళ్ళు లేనోడో ఉంటాడుగా.
చేయలేను కాళ్ళు కాళ్ళు మొలిపించడం, చేయి మొలిపించడం అది జరగదు.
అది అది ఎందుకని అది ఎందుకని జరగదు?
జరగదు అంతే, జరగదు. అది జరగని మీద మొక్క మొక్క పీకేస్తాం, చచ్చిపోద్ది. చచ్చిపోయిన తర్వాత దాన్ని బతికించమని ఎవరు బతికింటారు? బతికించలే ఉందండి.
మరి దేవుడు ఎందుకండి ఇంకా చచ్చిపోయిన మొక్కను బతికించిన?
ఊరుకోండి. దేవుడు ఎందుకంటే దేవుడు దేవుడు అన్ని అన్ని మీరే అన్నారు కదా, దేవుడి మీద అన్ని పెట్టకూడదని.
బైబిల్లో ఒక వాక్యం రాసిందండి, స్వస్థపరచువాడు నేనే, గాయపరచువాడు నేనే, బ్రతికించువాడు నేనే, చంపువాడు నేనే, ఆయనే దేవుడు.
చెప్పండి చెప్పండి. ఉంది, అవును.
మరి చేయి తెగిపోయినప్పుడు కొత్త చేయి మొలిపించడానికి భగవంతుడికి ఏంటండి, ఏసైకి ఏంటండి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏంటి? అదంతే, అది అది ఆ అవయవం అక్కడికి బంద్ అయిపోయింది కాబట్టి అది అది అతుక్కోదు. ఇంకా
అరే నీ క్యాన్సర్ తగ్గినప్పుడు చేయి మొలవటానికి ఏమైంది స్వామి? నీకు నీకు ఇరవై నాలుగు గంట నీకు ఇరవై నాలుగు గంటల కడుపునే తగ్గించిన ఆయన చే ఇప్పుడు మీ క్యాన్సర్ తీసేసాడండి, నమ్ముతున్నారా?
ఊరుకోండి. క్యాన్సర్ అంటే క్యాన్సర్ అంటే ఏంటంటే నమ్ముతున్నాను,
మీకు ఒక ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి పోయింది,
నమ్ముతున్నాను.
మరి చెయ్యేందుకు మొలవదు?
మొలవదు.
నేను తీసుకొని వస్తాను అతన్ని, ప్రార్థన చేపి. ఎప్పుడు ఇప్పుడు రెండు లక్షల మంది ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్లు, వాళ్ళందరినీ ఒకే చోట కూర్చోబెట్టి విశ్వాసంతో, ఎంత విశ్వాసం ఉంటే అంత విశ్వాసంతో ఏసయ్యా ఇతనికి చెయ్యి మొలవాలని చెప్పి రెండు లక్షల మంది పాస్టర్లతో ప్రార్థన చేపిస్తా.
రెండు లక్షలు కాదు, రెండు కోట్ల మంది చేసిన చేసినా మొలవదు అది.
మరి ఇంకా ఏసై లేనట్టే. ఇంకా
పోలే లేరు అనుకోండి, లే
ఉండండి, ఇంకా ఉంటే కాదు స్వామి. ఇప్పుడు నీకు తగ్గించిన ఆయన పాప ఆ విశ్వాసకు చెయ్యి మొలిపిస్తే ఆయన సంతోషిస్తాడుగా.
సంతోషిస్తాడు.
మరి
ఆయనకు ఉండాలి కదా విశ్వాసం.
నేను వాడి విశ్వాసం ఉన్న క్రైస్తవునే తీసుకొస్తాను. నేను నేను క్రైస్తవునే.
ఆ క్రైస్తవులు నామకాల క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. నాకు ఇల్లు ఆగిపోయింది లేకపోతే నాకు పిల్ల పెళ్ళి అయిపోయింది ప్రభు, పెళ్ళి ఆగిపోయింది ప్రభు అని అటువంటి క్రైస్తవులు చాలా మంది ఉన్నారు.
సరే, ఇప్పుడు మీకు మీకు అందుకే ఒక పని చేస్తా, మీకు ఒక మాట చెప్తా వినండి.
చెప్పండి.
జాన్ జాన్ పాల్ కాదు అతని పేరు, పౌలు ఉన్న పౌలు కాదండి అతని పేరు, నాగన్న పౌలు అంటారు.
ఆ
మీరు యూట్యూబ్ లో కొట్టి చూసుకోండి నాగన్న పౌలు అని చెప్పి.
నేను అటువంటి ఏం కొట్టనండి, మామూలుగా వస్తే చూస్తాను.
ఆ మీకు చెప్తానా వినండి, మీకు అనుమానం వస్తే కొట్టుకోండి.
నాకు అనుభవం వద్దండి. నేను ఇంకా మీరు చెప్పడం వింటమే కానీ నేను వాటి చే మళ్ళీ చేసి చూడటం నాకు వద్దండి.
ఆ ఈ నాగన్న పౌలు ఏంటంటే పాపం స్తంభం మించి పడిపోయి కరెంట్ షాక్ కొట్టింది, అతను నడవలేడు, తల అటు ఇటు కదిలిస్తాడు తప్పితే చేతులు కాళ్ళు ఏం పనిచేయవు అతనికి. అతను క్రైస్తవుడే. మరి అతను గనక లేచి నడిపించగలిగితే నేను కూడా క్రైస్తవుడిగా మారిపోతాను. నేను యేసయ్యని నమ్ముతాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక్కడికే మహిమ జరిగిందంటే అది మీకు సొంతం. ఆ మహిమ నా మీద చూపించాడు అనుకోండి, అప్పుడు నేను నమ్ముతాను. నా
నీ మీ మీద చూపించాలంటే మీరు మీ విశ్వాసం కలిగి మీరు ప్రార్థన చేసుకోవాలి.
నేను అదే అడుగుతున్నా, నాకు అవసరం లేదు.
నన్ను అడగటం కాదు, దేవుణ్ణి అడగండి.
నేను నేను స్వార్థపరుని బాబు సోమేష్, నేను చెప్పేది నేను స్వార్థపరుణ్ణి కాదు, నేను స్వార్థపరుణ్ణి కాదు, నాకు దేవుడితో అవసరం లేదు, ఓకేనా?
నన్ను అడగటం బాబా. నన్ను అవసరం లేకపోతే ఇంకెందుకు?
నా నా నేను ప్రార్థన చేయమంటే కాదు కాదు ఒక్క నిమిషం, నేను చెప్పేది వినట్లేదు బాబు, ఒకసారి నేను చెప్పేది.
దేవుడితో మీకు అవసరం, దేవుడు దేవుడితో మీకు అవసరం లేదు, దేవుడు మీకు అవసరం లేదండి. చెప్పండి.
నేను నా నేను నా స్వార్థం కోసం దేవుణ్ణి ప్రార్థించను.
చెప్పండి సారు.
నాగన్న పౌలు అనే అతను నడవాలి. ఇప్పుడు దేవుడు ఏమంటాడో తెలుసా?
నాకు అనవసరం, నాకన్నా పోను అవన్నీ మాకు ఎందుకంటే.
నీ దేవుడే దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు స్వార్థపూరితమైన కోరికల కంటే పరాయుడి గురించి నువ్వు నువ్వు గనక ప్రార్థిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందని చెప్తాడు.
అవును, అవతల కూడా విశ్వాసం ఉండాలి కదా.
నాగన్న పౌలు క్రైస్తవుడు అని చెప్తాడు. పొద్దున్న లెగిస్తే వేసే బైబిలే సంకలో.
క్రైస్తవుడు అయితే క్రైస్తవ అందరూ క్రైస్తవులే, దొంగ క్రైస్తవులు. నేను చెప్తున్నాను ఇప్పుడు, దొంగ క్రైస్తవులు.
<laughs> అందుకే మీకు కాదు, నాగన్న పౌలు తెలీదా?
ఆ పాస్టర్ అన్నవాడు పరలోకం వెళ్ళడు, అది కూడా చెప్తున్నాను. పాస్టర్ అన్నవాడు పరలోకం వెళ్ళడు, అది కూడా చెప్తున్నాను నేను.
ఏ పాస్టర్ వెళ్ళడా?
ఏ పాస్టర్ వెళ్ళడు. ఆ
సరే ఓ పని చేయండి మీరు. హలో,
నేను నామని దెయ్యాలు వెళ్ళగొట్టాను, ఆ అద్భుతాలు కార్యాలు చేశానంటే అక్రమం చేయవాళ్ళ ఎవరన్నా దేవుడు ఆశ్రమని అంటాడు.
మరి బైబిల్ తెలియదన్నా బైబిల్ మాట్లాడుతున్నావుగా?
బైబిల్ ఏంటండి బైబిల్? నేను మామూలు బైబిల్ తెరవండి, నేను మాట్లాడతాను అంతే. అలాగా బైబిల్ రిఫరెన్స్ రిఫరెన్స్ కూడా ఏ రిఫరెన్స్ ఉందో చెప్పమని నేను చెప్పను.
కాదు సార్, ఇప్పుడు పిడివాదం చేయడానికి బైబిల్తో పనే ఉందండి.
మరి అది
పిడివాదం చేయడానికి నా క్యాన్సర్ కాదండి, నా క్యాన్సర్ తగ్గింది, కడుపు నొప్పి తగ్గింది అంటే ఏముంది, నేను చెప్తా మా వెంకటేశ్వర నమ్ముకుని తెగిన రెండు చేతులు కూడా మొలిచినాయి అని చెప్తాను సార్.
అది ప్రియవాదానికి బైబిల్తో పని లేదు. సరే, అవన్నీ వదిలేకండి సార్. ఈశ్వరుడికి తండ్రి ఎవరు, విష్ణుమూర్తికి తండ్రి ఎవరు, బ్రహ్మకి తండ్రి ఎవరు, ఈ ముగ్గురు తండ్రి ఎవరు నాకు చెప్పండి ఒకసారి.
అసలు నాకేం తెలుసు వాళ్ళ గురించి.
ఆ హిందూ హిందూ ధర్మం కాదు మీది, హిందువుల గురించి ఎందుకు తెలియదు మీకు?
నేను దేవుడి, నేను చెప్పేది నాకు తల్లిదండ్రులే దేవుళ్ళు అయ్యా.
నాకు ఈశ్వరుడికి తండ్రి ఎవరు, బ్రహ్మకు తండ్రి ఎవరు, విష్ణుమూర్తికి తండ్రి ఎవరు, తల్లిదండ్రులు ఎవరు నాకు చెప్పండి ఈ ముగ్గురికి.
నేను అడు నేను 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 చెప్తుంది నీకు అర్థమైందా? నేను చెప్తుంది నీకు అర్థం చేసుకో.
ఆ చెప్పండి.
నా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు, నేను తల్లిదండ్రులనే పూజిస్తా.
ఆ
దేవుడు తులసి వినండి వినండి అయ్యో వినండి, అసలు మీరు మొత్తం వినాలి.
మరి అలా అలాంటప్పుడు అలాంటప్పుడు యేసు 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 ప్రభుకి తండ్రి ఎవరని విమర్శించడం మీకు తగదది.
ఆ ఒక నిమిషం వినండి, నేను చెప్తాను వినండి మీరు.
ఆ వినండి, చెప్ప వింటున్నాను చెప్పండి.
ఇప్పుడు నా తల్లిదండ్రుల పేర్లు నాకు తెలుసు, ఓకే, నేను గర్వంగా చెప్పుకుంటాను. మరి ఏసయ్య తండ్రి పేరు చెప్పాలి కదా.
మరి యేసు ఏసై తండ్రి గురించి మీకెందుకు దాన్ని విమర్శించడం పని ఏంటి మీకు చెప్పండి. ఏసై తండ్రి గురించి మీకెందుకు?
సువార్త వచ్చి నాకు చెప్తున్నారుగా, మరి ఏసయ్య నమ్ముకోవాలని నాకు చెప్తున్నారు.
మీకెందుకండి? ఎవరు చెప్తున్నారు మీకు? ఎవరండి మీ దగ్గర వచ్చి చెప్తున్నారా?
ఉండు ఒక నిమిషం, పాస్టర్ లైన్లో కలుపుతాను నీకు. ఆ పాస్టర్ నాకు నాకు ఇప్పుడు కూడా చెప్తుంటాడు, నువ్వు యేసు ప్రభు నమ్ముకో, నువ్వు యేసుగా మారు, నీకు మంచి రక్షణ దొరుకుద్ది అంటాడు.
ఏ
లైన్లో ఉంటావు, నేను ఆ పాస్టర్ని కలుపుతాను.
కలపండి, లైన్లో ఉంటాను, కలపండి కలపండి.
ఉండండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి, పాస్టర్ని కలుపుతాను. నా ప్రాణం తీస్తుంటాడు రోజు.
అంతేగాని నేను అడిగిన దానికి జవాబు చెప్పరు మీరు,
అదే నాకు తెలియదయ్యా అసలు అవన్నీ, వాడికి నాకేం తెలుసు అవన్నీ. వాళ్ళ ఇప్పుడు మా అమ్మగారి పేరు మా నాన్నగారి పేరు తప్ప అవన్నీ నాకు తెలియదు అసలు.
మీకు తెలీదు. అలా కాదు, బైబిల్ గురించే గుచ్చి గుచ్చి.
ఆ పురాణాలు వేదాలు నేను.
సార్ సార్ చెప్పండి. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటానండి. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను.
ఇంతసేపు ఏం చేసినావు మరి? ఇంతసేపు ఏం చేసినావు ఫోన్ చేస్తే?
ఓయమ్మ, నాకు భయం వేస్తుందండి, మీరు అట్లా బెదరగొట్టకాకండి.
సార్ హెచ్పి హెచ్పి కొట్టు హెచ్పి కొట్టుకున్నాడు సార్.
నేను వేరే కాల్.
ఇప్పుడు ఏమైంది సార్? ఆయన హెచ్పి కొట్టుకుంటున్నాడు మూడు వచ్చి ఇంతసేపు హెచ్పి కొట్టుకున్నాడు, ఏమైంది సార్? ఇప్పుడు హెచ్పి కొట్టుకోకూడదా?
ఆయన హెచ్పి కొట్టుకుంటున్నాడు సార్, ఒక అమ్మాయి ఫోటో చూసి
హెచ్పియా కాదండి, ఇప్పుడే బైబిల్ ప పరమగీతం చదివానండి. పరమగీతం చదివినాకే టెంప్ట్ అయ్యి ఫీలింగ్ కంట్రోల్ చేసుకోలేక అయిపోయింది
మూడు వచ్చింది, హెచ్పి కొట్టుకుంటున్నాడు, హెచ్పి కొట్టుకున్నాడు సార్. ఇప్పుడు ఏం సార్ మీకు ఏం కావాలి సార్? ఎందుకే
అయిపోయింది ఇప్పుడు కారిపోయిందిలేండి, ఇప్పుడు చెప్పండి.
కారిపోయింది సార్, చెప్పండి ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఇప్పుడు ఇద్దరు ఇద్దట్లో ఒకరే మాట్లాడాలా, ఇంకొక ఆయన వాళ్ళు మాట్లాడుతున్నారు?
ఇద్దరం ఒకటేనండి, యేసు యెహోవాలాగా ఇద్దరు ఒకటేనండి,
ఇద్దరు ఒకటే, ఇద్దరు మనిషి ఒకటే ఉంటాడు కదా.
ఇద్దరు ఒకటే. ఆత్మలు మా రెండు ఆత్మలు రెండైనా మనసు ఒకటే. చెప్పండి సార్ మీకు ఏం కావాలి? ఎందుకే మీరు ఎందుకు కాల్ చేశారు?
సరే గోపి గారు మీరే మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి, నేను సైలెంట్గా ఉంటా.
మీరు సైలెంట్గా ఉండండి. ఏం కావాలి సార్ మీకు?
ఇప్పుడు ఒక్కడే ఒకరే మాట్లాడితే బాగుంటుంది.
నేను మాట్లాడుతున్నా అంటున్నాను కదా, ఏం చెప్పండి మీ బాధ ఏంటి?
నేను నా బాధ ఏం లేదు, నీ బాధ నీ బాధ ఏముంది అంటున్నాను అనేది.
నా బాధ మేరీ లంజా యేసు లంజా కొడుకు మేరీ కడుపు చేయించుకుందని చెప్పి నా బాధ సార్. మొగుడితో దెంగించుకోకుండా వేరే వాడితో దెంగించుకుందని నా బాధ. అందుకే నేను బా రోజు బాధపడుతుంటాను.
అందుకు అందుకోసమే అందుకోసం పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టింది కదా, అందుకోసమే అందుకోసమే కేసు.
చెప్పండి సార్, రోజు మందు తాగుతుంటాను. ఇప్పుడు ఏంటి మీ బాధ ఏంటి? ఎందుకే? పోనేయండి సార్, వెళ్తాం సార్. ఇప్పుడు ఏమైంది, ఇంకొకసారి కూడా వెళ్తాం. ఇప్పుడు ఏంటి మీ బాధ ఏంటి? వెళ్తాం సార్, వెళ్తాం, మాకు అభ్యంతరం లేదు, మళ్ళీ వెళ్తాం కావాలంటే. ఏం చెప్పండి ఇప్పుడు?
అదే మాట మాట్లాడే విధానం మంచిగా ఉండాలిరా బాబు, నువ్వు ఎక్కడ ఉన్నావో నాకు అర్థం కాదు.
కాదురా బాబు, నువ్వేం చేస్తున్నావు అని అడిగి నువ్వు అడగడం కరెక్టా? మరి నువ్వేం చేస్తున్నావు అంటే నీకెందుకు అది?
అరే అరే ఎదవా మనిషి లెక్క మాట్లాడాలిరా నాయన, నేను అనేది.
అవును యేసు, నేను యెహోవా లెక్క మాట్లాడతాను.
అవలమ్మకం నాకు చెప్పు, నీకు
కాదురా, యెహోవా లెక్క మాట్లాడతా, నీకేంది ఇప్పుడు?
మాట్లాడే మాట ఎవరైనా ఉండని మంచి మంచి మార్గం.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పవా, నీకేం కావాలి చెప్పు.
వయా ఏం వయా, ఎక్కడ పోయి నువ్వు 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 అది తెలంగాణ ఆంధ్ర?
కాదురా నీకే, అరే నీకేం కావాలి చెప్పరా అంటాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే అర్థమైందా?
అరే అరే బాడకావు నీ అట్లా కదా, నువ్వు మంచివా గాడిదివా?
నేను యెహోవాని రా, నేను యెహోవాని,
మంచిగా మాట్లాడుతున్నావు. యెహోవా ఎక్కడ ఉన్నావురా నీకు? యెహోవా ఉన్నారా?
యెహోవా ఉన్నా, నేను యెహోవాని రా.
యెహోవా అంటావు, నీ అవలమ్మకం నాకు చెప్పు.
<laughs>
గుద్దంత పడితే పోలీస్ స్టేషన్లో వదిలేస్తే నీకు ఈ మాట మాట్లాడతారు ఎవడ పోయి?
నేను యెహోవాని రా అంటుంటే నీకు ఇంకా మరి ఎరుపు కానీ నీకు అర్థం కాలేదు. నేను యెహోవాని అంటుంటే ఎవరో యెహోవా అంటే తెలీదా నీకు? బూతులు దెంగేవాడు, అందరినీ బూతులు దెంగేవాడు, లంగాలెత్తి పూకు చూపించేవాడు యెహోవా.
దేవుళ్ళు ఎంతమంది
అదే మరి నా క్యారెక్టరు. ఒక భార్య ఒక భార్యను తీసుకెళ్ళి ఇంకో భార్యల దగ్గర పడుకోబెట్టేవాడు ఎవడు?
దేవుళ్ళు ఎంతమంది ఉన్నారా బాబు?
యెహోవా. నేను అంతే చేస్తాను.
శివుని గుడి, శివుని బుక్కు చదువు, శివ శివారం శివ శివపురాణం చదువు, ఏముంటుందో
శివుడా? శివపురాణం ఏముంది అక్కడ? శ్లోకం చదువు ఏముందో?
ఏమో మొత్తం చదువు.
అరే నేను చదివినాను రా భయ్, నాకేం కనపడలేదు, నువ్వు చెప్పు. శివ శివ శివపురాణంలో ఏముందో?
అరే మంచిగా మాట్లాడు నాయన, మంచిగా మాట్లాడు.
అరే నేను మంచిగానే మాట్లాడుతున్నాను.
నువ్వు ఈ మాట మా నువ్వు మంచి నువ్వు చక్కగా మాట్లాడు.
శివపురాణంలో ఏముందో నాకు శ్లోకం చెప్పాలి, నువ్వు చదవాలి ఇప్పుడు.
నువ్వు నువ్వు
శివపురాణంలో ఏమి శ్లోకం ఉందో చదవాలి ఇప్పుడు నాకు. చదివి వినిపించు, ఏముంది శ్లోకం అక్కడ?
ఇప్పుడు హిందువులల్లో దేవుడు ఎంతమంది ఉన్నారు చెప్పు?
మాకు చాలా మంది మా అమ్మ మా నాన్న కూడా దేవుళ్ళే మాకు. మాకు భూమి దేవుడే, మాకు ఆకాశం దేవుడే, ప్రకృతి అంతా దేవుడే మాకు.
అది దేవుడు ఒక ప్రపంచంలో ఎక్కడ ఎంతమంది ఉన్నారు నాయన దేవుడు? క్రైస్తవులు
మా ఇష్టం రా భయ్, అది మా ఇష్టం రా భయ్. మాకు నచ్చిన నువ్వు మొక్కుతావు, మా నచ్చిన అకౌంట్లో బ్యాంకులో డబ్బులు వేసుకుని నువ్వెవడరా కాదంటానికి అంటున్నాను నేను.
వాళ్ళని మొక్కుతావు, పువ్వులను మొక్కుతావు.
ఆ నా మొక్కుతాను రా భయ్, నువ్వెవడరా కాదంటానికి?
దేవుడు అంటే పోయి పోవాలా?
మేరీ, ఇప్పుడు మేరీ దేవత, మరి గుణదల్లో మేరీ మాత విగ్రహం పెట్టారు, మరి దాని దాని మరి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? మరి మేరీ దేవత ఏమన్నా?
ఇప్పుడు మే గుణదల వెళ్ళి గుణదల వెళ్ళి మేరీ మాత విగ్రహం ఉంది గుణదల్లో, మరి దాని మీద ఉచ్చబోస్తే నీకేమైనా అభ్యంతరమా?
ఎవరు?
విగ్రహమే కదా అది.
ఏం లేదు, పోయొచ్చు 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 కదా, పోయొచ్చు.
వెరీ గుడ్. ఇప్పుడు మేరీ మేరీ విగ్రహం వెనక బొక్క పెట్టి దెంగుతాను అంటే, మేరీ విగ్రహం చూసా గుణదల్లో, దాని వెనక బొక్క పెట్టి దెంగుతా ఉంటాను, వీర్యంగా అరుస్తాను దాంట్లో. ఇప్పుడు తప్ప రైట్ అది? విగ్రహారాధన కాదురా, విగ్రహారాధన తప్ప నువ్వే అన్నావు కదా, విగ్రహంలో ఏముండదు నువ్వే అంటున్నావు, మళ్ళీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
నీ అమ్మని దెంగుతా, నీ అమ్మని దెంగుతుంది ఇప్పుడు. నీ అన్న నీ అమ్మని కూడా దెంగుతా కదా నేను.
కాదురా విగ్రహం, నేను నువ్వు నేను సబ్జెక్టు మాట్లాడు, విగ్రహంలో ఏమీ లేదన్నప్పుడు నీకు దీంట్లో నేను అట్లా చేస్తే నీకు వచ్చిన తప్పేంటి, ఇబ్బంది ఏంటి?
మాట్లాడే మాట్లాడే విధానము నేను మంచిగా మాట్లాడేటప్పుడు మాట్లాడు.
అయ్యో నేను నిజంగా ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా. ఇలా చేస్తే విగ్రహారాధన తప్పే, వ్యభిచారంతో సమానం అని యెహోవా చెప్పాడు. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం. మరి గుణదల్లో మేరీ మాత విగ్రహం పెట్టారు, అది వ్యభిచారము. ఇప్పుడు నేను చేస్తుంది కూడా వ్యభిచారమే, ఇద్దరం చేసింది వ్యభిచారం కాబట్టి నేను చేసింది తప్ప రైటా? ఇప్పుడు దీనికి సూటిగా సమాధానం చెప్పు
నేను మంచిగా మాట్లా ఒక్కటి గుర్తుపెట్టుకో, మనుషులము గాడిదలం లెక్క మాట్లాడవద్దు.
బాబు. నేను నీకు అర్థం కావట్లేదు.
మనిషి మంచి చక్కగా మాట్లాడుతున్నాను.
మేరీ మేరీ విగ్రహం వెనక నేను బొక్క పెట్టి సెక్స్ చేస్తే వ్యభిచారమా మంచిదా? ఇది నా డౌట్.
నీ అమ్మ నీ అమ్మ ఎట్లా ఉంది? నీ అమ్మ ఎట్లా పుట్టింది?
మేరీ అమ్మ, అవును మేరీ అమ్మ బొక్క పెట్టాను నేను, మేరీ అమ్మ బొక్క పెట్టే అంటున్నాను నేను, ఇప్పుడేమనలేదే.
నేను ఎవరు నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా చక్కగా.
మే అదే అదే అంటున్నాను బాబు, నా డౌట్ అడిగాను. మేరీ వెనక బొగ్గరం వెనక బొక్క పెట్టి చేస్తే మీ గుణదలు వెళ్ళి అక్కడ తప్ప రైట్ అని అడుగుతున్నా. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అన్న దేవుడు యెహోవా అన్న, నేనల్లా ఆ మాట బైబిల్లో ఉంది, చూపించమని రిఫరెన్స్ చూపిస్తాను. మరి ఇప్పుడు అక్కడ విగ్రహం పెట్టారు, మేరీ వ్యభిచారాన్ని చేసింది క్రైస్తవులే, మరి దీనికి ఏం చెప్తావు నువ్వు?
నీకు క్యాలెండర్ ఎప్పుడు వచ్చింది తెలుసా? నువ్వు ఏ క్యాలెండర్ వాడతావు నువ్వు?
నేను మేరీ గురించి మాట్లాడితే నువ్వు క్యాలెండర్ గురించి మాట్లాడితే ఎట్లా చెప్పు? మేరీ ఇప్పుడు మేరీ అనేది మేరీ అనేది వ్యభిచారినా కాదా?
నాయన నీకు
ఇప్పుడు వ్యభిచార విగ్రహం పెట్టారు అక్కడ, వ్యభిచార దేవుడే చెప్పాడు యెహోవా, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం అని.
నీకు
మేరీ ఇప్పుడు వ్యభిచారం చేసినట్టే కదా మరి అక్కడ విగ్రహం పెడితే మేరీది
అరే తమ్ముడు, నేను చెప్పింది నేను ఒకటి చెప్పింది నేను.
కాదు కదా. నాకు దీనికి చెప్పి నువ్వు దేనికైనా సమాధానం చెల్లు, నాకు అభ్యంతరం లేదు.
నువ్వు ఏం చెప్పి నువ్వు నువ్వు ఏ నువ్వు క్యాలెండర్ ఏం మార్ ఏం ఏ డేట్ మార్చుకుంటున్నావు? క్యాలెండర్
క్యాలెండర్తో నాకు ఎందుకయ్యా మేరీ, నేను క్యాలెండర్ పది రూపాయలు పెడితే నేను కొనుక్కున్నా, నాకు అనవసరం దాని గురించి. నువ్వు నమ్మే
క్యాలెండర్ ఎక్కడ తీసింది
గోపి గారు గోపి గారు గోపి గారు అశ్లేష గారు గోపి గారు అశ్లేష గారు కొత్త క్యాలెండర్ వాడుతున్నారంట.
నువ్వు నమ్మే
ఆ కొత్త క్యాలెండర్ గురించి సార్ మీరు వివరిస్తున్నాను సార్. మీరు ఏదో క్యాలెండర్
మాట్లాడండి మాట్లాడండి.
నువ్వు?
అశ్లేష గారు మీరు ఏ క్యాలెండర్ వాడుతున్నారు సార్? ఆయన క్యాలెండర్ డౌట్ ఉందంట
ఇంగ్లీష్ ఇంగ్లీష్ క్యాలెండర్.
ఏంటంటే ఏం డౌట్? ఏం డౌట్?
సార్.
మేరీ పతివ్రత అంటున్నాడు సార్ ఈయన.
మీ డౌట్
ఎలాగా? కాదుగా కాదుగా.
ఏమో మరి మరి విగ్రహారాధన వ్యభిచారంతో సమానం కదా. మరి మేరీ విగ్రహం అక్కడ గుణదల్లో పెట్టారు, మరి దాని చేత వ్యభిచారం చేయించినట్టే కదా మేరీ చేత, నేను అడిగా.
అవును, లేదు చేయించినట్టు కాదు, అది అది ఆల్రెడీ వ్యభిచారే కదా, ఇంక చేయించటం ఏముంది?
మరి ఈయన ఈయనేమంటున్నాడు క్యాలెండర్ అంటున్నాడు.
నేను
నేను మేరీ గురించి మాట్లాడి నేను క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నాను.
ఏం క్యా అది ఏం క్యాలెండర్ అంటే ఆయనకు కావాల్సింది?
నేను నేను వెంకటరమణ అందుకో పది రూపాయల క్యాలెండర్ తెచ్చుకున్నాను సార్. ఇప్పుడు నీ నీ అభ్యంతరం ఏంటి దీనికి?
ఇవాళ ఇవాళ డేట్ ఏం,
క్యాలెండర్ తెచ్చుకుని నీ అభ్యంతరం ఏంటి?
ఇవాళ ఏం డేట్ మార్చినావు? ఇవాళ డేట్ ఏమున్నది?
డేటా
ఏ క్యాలెండర్?
ఏ కాదు, ఏంటి
డేట్ ఏముందా? ఈరోజు పన్నెండో తారీఖు.
ఆ క్యాలెండర్ ఏంది? ఎక్కడి ఎక్కడుంది అది?
ఎక్కడుంది?
ఎక్కడి నుంచి అయిందా? ఆ షాప్లో నుంచి అయ్యా బాబు.
షాప్లో వచ్చింది.
ఇంగ్లీష్ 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 క్యాలెండరా?
కాదురా బాబు, కాదురా బాబు, నీకు బాబు నీ పాయింట్ ఏంటి అసలు చెప్పు నాకు. ఏం కాదు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అది చెప్పు నాకు ఫస్ట్.
చెప్పు, క్యాలెండర్ సంగతి తర్వాత మాట్లాడదాం.
ఇంతమంది మాట్లాడతారు
అంటే మీరు బీసీ క్యాలెండర్ వాడుతున్నారని
చెప్పురా బాబు. సోది నా కొడుక, ఏం చెప్పాలనుకున్నారు నువ్వు అది చెప్పు ఫస్ట్.
ఓరే వారి క్యాలెండరు ఎప్పుడు పుట్టిందిరా? ఎవడు ఎవడు చేస్తున్నాడు?
వారి క్యాలెండర్ మాకెందుకురా ఎక్కడ పుడితే?
మాకెందుకురా బాబు ఆ సంగతి?
వారి మాకెందుకురా, వారి మాకెందుకురా క్యాలెండర్ ఎక్కడ పుడితే?
అరే అరే గోపి గారు, గోపి గారు ఒక్క నిమిషం అండి. అరే బాబు, నీ క్యాలెండర్ ప్రకారం యేసుగాడు ఎప్పుడు పుట్టాడు చెప్పురా.
ఓరే వారి, నువ్వు క్యాలెండర్ నువ్వే వాడిస్తున్నావు కదా.
అరే వారి ఏమిరా గట్ల మాట్లాడుతున్నావు? దమాక్ గిట్లా ఖరాబ్ అయిందా ఏమిరా నీకు? వారి
అబ్బా అబ్బా అబ్బా, ఎందుకు భలే కామెడీ అండి.
ఏమిరా
ఇప్పుడు క్యాలెండరా చెప్పు, క్యాలెండర్ ఏంటి, ఏమైంది క్యాలెండర్?
క్యాలెండరు పాటించేది ఎవరు? ఎక్కడ? ఇంగ్లీష్ వాళ్ళనా?
ఎవర్రా? ఏ కాదు, ఇది సామాన్య శకం క్యాలెండర్, నీకేమైంది? ఇది సామాన్య శకం క్యాలెండర్, నీకేంటి బాధ ఏంటి క్యాలెండర్ తోటి?
నువ్వు క్యాలెండరు పాటించేది నువ్వా లేకపోతే మనము?
అరే అరే బాబు, నీకు అదే చెప్తున్నాను రా నాయన, సామాన్య శకం క్యాలెండర్, నీకేంటి ప్రాబ్లం అంటున్నా.
నేను అనేది ఇంగ్లీష్ క్యాలెండర్ వాడుతున్నావా, తెలుగు క్యాలెండర్ వాడుతున్నావా?
తెలుగే తెలుగు తెలుగు క్యాలెండర్ తెలుగు క్యాలెండర్ Venkataramana వెంకటరమణ అండుకో, వెంకటరమణ అండుకో మా క్యాలెండర్.
మేము తెలుగు క్యాలెండర్ వాడుతున్నాం, Telugu calendar వాడుతున్నాం.
డేట్ డేట్ ఏం చూస్తున్నావు మరి?
డేటా
డేటా పన్నెండో ఇదా? ఇది ఇదేం మాసం? చైత్ర మాసం ఇది. ఏంటి చైత్ర మాసం ఇది.
చైత్ర చైత్ర మాసం ఎవరు ప్రపంచంలో ఎక్కడ కూడా నీకు అది ఇంగ్లీష్ క్యాలెండరే వాడతావు. డేట్ డేట్
ఎవడు అయితే ఏంటి నష్టం ఏంటి అయితే?
నీకు ఇంగ్లీష్ క్యాలెండర్ అవసరం లేనిది మనకి.
కాదు,
అయితే ఏంటిరా బాబు వాడితే నష్టం ఏంట్రా?
అదే ఇంగ్లీష్ క్యాలెండర్ ఏ సెవెన్ కనిపెట్టాడు ఏంటి సార్?
కాదురా బాబు, కాదు కాదు ఒక నిమిషం. వాడు అయితే హిందువులు కనిపెట్టిన సూర్యుడిని చంద్రుడిని వాడుతున్నారు ప్రపంచం అంతా, మరి అదేంటి?
మరి వాటరు వాటరు
అవునరా ఎరిపుకా, చెప్పురా చెప్పు. ప్రపంచం అంతా మేము మా హిందూ దేవుళ్ళని పూజిస్తున్నారు, చంద్రుడిని సూర్యుడిని, మరి చెప్పు దాని దాన్ని ఏమంటా సార్?
తిన్నావా అన్నం?
ఏమయ్యాడు ఇటు?
పెట్టేశాడండి గోపి గారు, పెట్టే.